గగన్ అయితే పార్క్లో జాగింగ్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా మన భూమి అయితే మొహం కనిపించకుండా గగన్కి షూలేసులు కట్టడము, ఇంకా దాహం వేస్తే మంచినీళ్ళు ఇవ్వడం అవన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. హలో ఎవరండి మీరు, మొహం చూపించకుండా నాకు హెల్ప్ చేస్తున్నారు, మొహం చూపియండి అనేసి గగన్ అంటూ ఉంటే ఇంకా మన భూమి అయితే మొహం చూపిస్తనమాట. నువ్వా నాకు ఇప్పటిదాకా హెల్ప్ చేసింది, ఇదిగో నీ నీళ్ళు నాకు వద్దని చెప్పేసి ఇంకా భూమి వాటర్ బాటిల్ని గగన్ ఇసిరి కొడతాడనమాట. అయినా కానీ బావ ఎందుకంత కోపము, అసలు నేనైతే ఇల్లరికాన్ని రమ్మని కండిషన్ పెట్టాను, నువ్వే కదా వద్దనుకొని ఇంకా పెళ్ళి క్యాన్సిల్ చేశావు. అయినా కానీ నేను ఎందుకు ఆ కండిషన్ పెట్టానో తెలుసా, ఇంకా మీరు మా నాన్న ఇద్దరు ఒకే చోటు ఉంటే ఒకరి మంచితనం ఇంకొకరికి తెలుస్తుంది, అప్పుడైతే మీరిద్దరూ కలిసిపోతారు, అప్పుడు మా నాన్న కూడా సంతోషంగా నన్నైతే మీతో కాపురానికైతే పంపిస్తారు, అందుకే ఆ కండిషన్ పెట్టాను అనేసి భూమి చెప్తుందనమాట. అయినా కానీ మీ నాన్న నేను ఎప్పటికీ కలవము, మేమిద్దరం బద్ధ శత్రువుల్లాగానే ఉంటాము, ఏ రెండు దిక్కులు కలవవు కదా భూమి, అంతే మీ నాన్న నేను కూడా, ఇంకా మన ఇద్దరి మధ్య ప్రేమ ఏనాడో గతించింది, నన్ను వదిలే తల్లి అని గగన్ అయితే దండం పెడుతూ చెప్తూ ఉంటాడనమాట. అయినా బావా అసలైతే మన ఇద్దరి మధ్య ప్రేమ గతించలేదు, నేను నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను అనేసి భూమి అంటదనమాట. అమ్మ తల్లి నీ నోట్లో నుంచి ప్రేమ అనే మాటలు మాట్లాడద్దు, నిన్ను ప్రేమించి అసలు జీవితాలు సర్వనాశనం అయ్యాయి అనేసి ఇంకా గగన్ అంటూ ఉంటాడనమాట. ఎవరి జీవితం సర్వనాశనమైంది చెప్పు బావా అనేసి ఇంకా భూమి అంటూ ఉంటే, అసలు నిన్ను ప్రేమించి నా జీవితం సర్వనాశనం అయింది, ఇంకా చెర్రీగాడైతే నీ మెల్లో తాళి కట్టబోయి ఇంకా ఆ నక్షత్రం మెల్లో తాళి కట్టాడు, వాడి జీవితం నా సర్వనాశనమైంది, ఇంకా నన్ను వదిలేసే అని చెప్పేసి గగన్ వెళ్తూ ఉంటాడనమాట. బావా అసలు చెర్రీని నక్షత్రాన్ని అయితే నేను కలుపుతాను అనేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. బావా మన ఇద్దరం కలిసి మా అమ్మ ఆశయం కోసం డాన్స్ ఇన్స్టిట్యూట్ని రన్ చేయాలనుకున్నాం కదా, అలా రన్ చేయడానికి నీ కోఆపరేషన్ కావాలి బావా, నాకు హెల్ప్ చేయి బావా అనేసి భూమి అంటూ ఉంటే, ఇదన్నమాట సంగతి, ఇంకా నువ్వు నాకు షూలేసులు కట్టి సహాయం చేస్తూ ఉంటే ఏదో అనుకున్నాను, నీ అవసరం కోసమా షూలేసులు కట్టి నాకు మంచినీళ్ళు ఇచ్చావు, మంచిదానివే అమ్మా, నువ్వైతే మహానటివి, గొప్పగా నటిస్తావు ఏదైనా అనేసి ఇంకా గగన్ అయితే అంటాడనమాట. అయినా కానీ నేను నీకు ఏ విషయంలోనూ కోఆపరేషన్ చేయను, ఆ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ రన్ చేసే విషయంలో కూడా కోఆపరేట్ చేయను అని చెప్పేసి గగన్ అయితే వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇంకా భూమి దిగాలుగా మొహం పెట్టుకొని ఇంటికైతే వెళ్ళిద్ది అనమాట. ఇంక ఇంటి దగ్గర అయితే ఇన్స్పెక్టర్ అయితే శరత్చంద్రని కలవడానికైతే వస్తాడనమాట. అపూర్వ వెళ్ళి కాఫీ తీసుకురాపో అనేసి శరత్చంద్ర అనగానే మన అపూర్వ అయితే కాఫీ తీసుకొస్తానమాట. ఇంకా చెప్పండి ఇన్స్పెక్టర్ గారు, అసలైతే మీ పోలీస్ ఆఫీసర్ని చంపింది ఎవరో తెలుసుకున్నారా, వాడిని పట్టుకున్నారా అనేది శరత్చంద్ర అంటూ ఉంటే, వాడు కాదండి ఆవిడ, అసలు మా ఇన్స్పెక్టర్ని చంపింది ఒక లేడీ అండి అనేసి ఇంకా అక్కడ పోలీస్ ఆఫీసర్స్ చెప్పగానే శరత్చంద్ర షాక్ అవుతాడనమాట.
అంటే ఒక లేడీని చంపింది అంటే శోభాని చంపింది, ఆ ఇన్స్పెక్టర్ని చంపింది ఇద్దరు ఒకటే అంటారా అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అయి ఉండొచ్చండి, ఇద్దరు ఒకటే అయి ఉండొచ్చు, ఇంకా ఆవిడ ఇంకా మర్డర్లు కూడా చేసుంటారు, అసలు ఈ రెండు మర్డర్లు చేసింది ఒకే ఆవిడే అని చెప్పేసి ఆ పోలీస్ ఆఫీసర్ అయితే అపూర్వం చూస్తూ చెప్తాడనమాట. ఇంకా అపూర్వ చేతిలో ఉన్న కాఫీ కప్ అయితే ఇంకా గడగడ గడగడ వణికిస్తా సౌండ్ చేస్తుంటదనమాట అపూర్వ భయపడి. ఇంక అమ్మాయి నీకు రాత్రి అయితే ఇంక చేయి బెనికింది కదా, ఆ కాఫీ కప్పు నేను ఇస్తానులే అని చెప్పేసి గోరింటాకైతే అపూర్వ చేతిలో ఉన్న కాఫీ కప్పు తీసుకొని ఇంకా పోలీస్ ఆఫీసర్కి అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. అపూర్వ నీ చేయి బాగానే ఉంది కదా అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే బాగానే ఉంది అనేసి అపూర్వ అయితే చెప్తుందనమాట. సరే శరత్చంద్ర గారు, మేము త్వరలో అయితే పట్టుకుంటాము, ఇంకా మా ఇన్స్పెక్టర్ని చంపింది ఎవరో అనేసి పోలీస్ ఆఫీసర్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్తాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.